సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాయ్స్ హై స్కూల్, జూనియర్ కాలేజీ సంబంధించి పెండింగ్ పనులను పరిశీలించి సమీక్ష చేసిన నిర్మల, జగ్గారెడ్డి. హై స్కూల్, కళాశాల మధ్య కాంపౌండ్ వాల్ నిర్మాణానికి 50 లక్షలు, కళాశాలలో అదనపు తరగతి గదుల నిర్మాణం కోసం 50 లక్షలు, హై స్కూల్, కళాశాల గ్రౌండ్లో గ్రావెల్ కోసం 20 లక్షలు, హై స్కూల్లో కొత్తగా నిర్మించిన బిల్డింగ్ పెయింటింగ్ కోసం 10 లక్షలు, హై స్కూల్, జూనియర్ కళాశాలలో పెండింగ్ పనుల కోసం మొత్తం 1కోటి 30లక్షల రూపాయల కోసం కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్, నియోజకవర్గ ఇన్ఛార్జి ఆంజనేయులు, కాంగ్రెస్ నాయకులు కూన సంతోష్, కిరణ్ గౌడ్, హఫీజ్ షేక్ షఫీ, జార్జ్, మహేష్ మరియు కళాశాల principal Shobharani, school head Mrs Shobharani, ఇతర అధ్యాపక, ఉపాధ్యాయ బృందం మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గేట్ పెట్టిద్దాం అప్పుడు. అంటే ఏం చేయాలంటున్నాను? అవును.
దీనికి ఆనిచ్చేసుకున్నాను.
ఏమొద్దు, సందు ఉండాలి. కాలేజీ వేరే వేరే ఉండాలి. మరి ఇట్లా ఇరకడం ఉండొద్దు. చూద్దాం, అప్పుడు అయ్యేటప్పుడు చూద్దాం. బుక్ చేసినప్పుడు చూద్దాం. బిల్స్ పెట్టు జగన్, బిల్స్ పెట్టండి. మన పరంగా ఏదైనా చేయి. దీనికి చెప్పండి. రైట్, బిల్స్ పెట్టు, ఇది పెట్టు, 15 లక్షలు. పెట్టు. వీళ్ళకి ఏంది కావాలి మీకు?
అది మనం బండవాడు
వైట్ వాష్ చెప్పండి. ఎంత వైట్ వాష్?
కలర్స్ ప్రైమర్ వేసి మళ్ళీ టూ కోట్స్ ఎమల్షన్.
ఎంత వస్తుంది ఎస్టిమేషన్? ఎంత ఉంది దీని కలర్?
8 లాక్స్ ఉంటుంది సార్.
8 లాక్స్.
8 లాక్స్.
10 లక్షలు.
లోపల బయట, లోపల బయట.
లోపల 10 లాక్స్. ఇది కూడా పెట్టు కలెక్టర్ గారు. దీని colouring high school
Painting newly constructed under MOND. Constructed under మన ఊరు మనబడి G+2, G+2 building.
రిక్వెస్ట్ ఇంతకుముందు అన్నారు ఆయన.
ఎవరైనా ఏడున్నాడు ఆయన?
సార్ ఆయన.
పిలు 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 ఆయన పిలు.
చెప్పినా మొత్తం వాటర్.
చెప్పుడు కాదు, అది చెప్పుడు కాదు, అయ్యేది ఉంటుందా అవుతుందా కాదా అట్లా చెప్పుడు కాదు.
మొరం చెప్పి గ్రావెల్ వేస్తారు.
సరే, ఇంకోటి విజిట్ చేద్దాం. ఈడ డిస్కస్ చేయమని ఉన్నాయి లేవు కదా, మీతే ఉందిగా. నాకు గవర్నమెంట్ హై స్కూల్లో సంబంధించి, గవర్నమెంట్ ఈ కాలేజీలకు సంబంధించి నాకు ఒక ఐడియా ఉన్నది. ఆ టైం వచ్చినప్పుడు ఏం చేయాలో నేను ప్లాన్ చేస్తాను. ఫస్ట్ నేను ప్లాన్ చేస్తా. ఫస్ట్ అయితే నిర్మల కలెక్టర్ గారిని అడుగుతారు, అపాయింట్మెంట్ సాటర్డే పెడతారు. మీకు సాటర్డే అవైలబుల్ నుండి కలెక్టర్ కూడా చెప్పు, ఇట్లా వీళ్ళంతా వస్తుందని చెప్పు. నువ్వు నీ పేరు, నువ్వు లెటర్ మీద అది ఇచ్చేసి ఏదైనా ఆమె డౌట్స్ ఏదైనా ఉంటే వాళ్ళని అడుగుతారు, అడిగి తెలుసుకుంటారు. ఓకేనా? ఈ పని పూర్తి చేసుకోండి సాటర్డే. ఇంత చెప్పేసారు చెప్పారు.
అది సార్, ఇక్కడ ఎట్లాగో కాంపౌండ్ వాల్ వస్తుంది, అది షట్టర్స్ వేస్తే కొంచెం కాలేజ్.
నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు అవతల మీది కాబట్టి ఇది కంపౌండ్ వాళ్ళు కానివ్వండి, ఇది కాకముందు నువ్వు అలా పోయినావు అనుకో, ఇది మొదలు ఒక అటు కలెక్టర్ గారితో అడిగి ఒక ఫండ్స్ తీసుకొని ఒక 1 మంత్ అటు ఇటు పనులు తొందరగా టెండర్లు కూడా మీరు శాంక్షన్ వచ్చిన ఇమ్మీడియట్లీ మీరు షార్ట్ టెండర్ పెట్టి క్లియర్ చేసేయండి.
ఓకే ఓకే, శాంక్షన్ రాగా ఇమ్మీడియట్ గ్రౌండ్
ఓకేనా? ఇమ్మీడియట్గా చేసేయండి. అటు ఇటు తొందరగా ఆ పని అయ్యేటప్పుడు నేను షాప్ అవతలగా దాని గురించి మాట్లాడతాను, అది బెటర్ అది.
సరే.
ఓకే, రెండు బస్ ఇది కానీ ఫస్ట్ 1 మంత్ ఇవన్నీ ఫీల్డ్కి వచ్చిన తర్వాత మీకు అంతేగా. మీరు అదేగా చెప్పారు. ఇట్లా పోదామా? ఇట్లానంట. ప్రిన్సిపాల్ ఇంకో ప్రిన్సిపాల్ రాలే.
ఇక్కడ పోర్షన్ ఆఫీస్ తర్వాత గ్రిల్స్ ఉన్నాయి కదా సార్, మొత్తం వరండాలో గ్రిల్స్ కడతాం సేఫ్టీ.
అది ఇప్పుడు చర్చలు వచ్చింది, ఫండ్స్ ఇప్పుడు పెట్టారు కదా.
ఒక స్టేజ్ కావాలి సార్, స్టేజ్ ఇక్కడ అసెంబ్లీ ప్రేయర్ అవుతుంది సార్.
అంటే ఓ పని చేద్దాము, ఆ కూల కొట్టినప్పుడు చెప్పండి.
పని చేస్తాను అది అదైతే
డిస్మెంటలింగ్ కానివ్వండి, డిస్మెంటలింగ్ అయిపోయినాక దాన్ని బట్టి స్టేజ్ ఎట్లా వేస్తే బాగుంటుంది, ఆడేస్తే బాగుంటుంది అని డిసైడ్ చేద్దాం.
ఆ ఐడియాకి వచ్చిన తర్వాత
ఆ స్టార్ట్ వచ్చినా చేసుకోండి.
స్టేజ్ ఇక్కడనే పెడదాం సార్, మొత్తం గ్రౌండ్ ఓపెన్ వదిలేదు.
మన ఇదైతే ఓపెన్ కానీ ఫస్ట్ రఘు ఆడ నిలబడి చెప్పు, పాయింట్ వైజ్గా చెప్పు.
రఘు
ఏమి వాళ్ళకి 40 లక్షలు పెట్టమన్నారు సార్ కలెక్టర్ గారికి. వాళ్ళు వీళ్ళు ఎదురు పడకుండా ఉద్దేశంతో 50 పెట్టాలా సార్?
50 lakhs పెట్టు. 50 lakhs. ఇప్పుడు మళ్ళీ అడిషనల్గా కొన్ని వస్తున్నాయి.
ఇంకో 50 lakhs 2 additional class రూమ్స్కి సేఫ్టీ గ్రిల్స్కి పెట్టమన్నారు సార్ బాయ్స్ జూనియర్ కాలేజ్.
ఎంత అది?
50 lakhs పెట్టినా sir.
50 lakhs. Okay,
High school play ground levelling గురించి గ్రావెల్ పెట్టినా sir 20 lakhs.
20 lakhs. Okay,
Newly constructed under మన ఊరు మన బడి కింద GPS to building పెయింటింగ్కి 10 లక్షలు సార్.
okay.
ఓల్డ్ దాన్ని Dismantling, old building dismantling గురించి ఒక లెటర్
Dismantling. Action.
ఆల్రెడీ
పెట్టమన్నారు. ఆల్రెడీ పర్మిషన్ వచ్చింది, గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చింది.
పర్మిషన్ వచ్చింది. తొందరగా టెండర్ పిలవడానికి డైరెక్షన్స్ అని కలెక్టర్కి అడుగు.
డైరెక్ట్ అధికారులకు తొందరగా డైరెక్షన్స్ ఇవ్వమని చెప్పి పెట్టారు సార్.
ఎస్, అంతే డైరెక్షన్.
అంతే సార్, అంతే.
ఇవే ఇక. ఇవన్నీ మొత్తం నిర్మల లెటర్ మీద కొట్టి సాటర్డే రోజు నువ్వు కూడా కలెక్టర్ గారి అపాయింట్మెంట్ అడిగి వీళ్ళందరినీ తీసుకొని పోయి ఆ ఫండ్స్ అడగడం అవన్నీ ఇచ్చేస్తే ఆమె కొంత అధికారులకు డైరెక్షన్ చేస్తుంది, ఎవరి పనులు చేస్తుంది. ఇది లైన్, సరేనా?
ఓకే సార్.
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మనం మీట్ అయ్యాం.
Okay
Saturday అయినాక నువ్వు నాకు మళ్ళీ రిపోర్ట్ చేయండి, ఏమైంది అని సంగతి. ఓకే, ఏంటది? మనము 6-7 మంత్స్ బ్యాక్ మీరు అప్పుడు ఉన్నారా? మీరు లేరు. అప్పుడు నువ్వు ఉన్నావా? మీరు ఎవరు లేరు.
నేను
ఈశ్వర్ నువ్వు ఉన్నావా? అందరూ ఉన్నారు. ఓకే.
సార్ సార్ గోవిందరావు
మీరు
సారే.
ఓకే. ఆ రోజు ఇక్కడ మీరు ఏంటంటే మీరు కూడా 6 నెలల కిందట ఈ boys high school, boys junior college మధ్యలో ఒక గోడ ఫైనల్ చేసినాం కదా డి గారు.
sir. Sir sir
ఆ గోడ కట్టేస్తే junior college students gate separate ఉంటుంది, boys high school gate separate ఉంటుంది, ఒకరినొకరు డిస్టర్బ్ కాకుండా ఉంటుంది అనేది ఆ రోజు ఒక చర్చ జరిగి ఉంటుంది.
sir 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 sir
జరిగిన తర్వాత ఏ లోపాలతోటి 6 నెలల్లో మనం దాన్ని ముందుకు పోలేకపోయినాం. అంటే ఏదన్నా మీకు డిసిషన్ల లోపమా, లేకపోతే డబ్బులు లేక కంపౌండ్ వాళ్ళు కట్టలేక లోపమా? ఈ రెండు మీద జవాబు ఎవరు ఇస్తారు? మీరు ఇవ్వాలి. ఆ రోజు మీరు ఉన్నారా?
అవును సార్.
మీరు చెప్ప, ఇద్దరు చెప్పండి.
ఆ రోజు బడ్జెట్ అనేది అలాట్మెంట్ కాలేదు కదా సార్.
మెయిన్ అదే నా ప్రాబ్లం.
అదే అదే
అంటే ఇప్పుడు బడ్జెట్ ఉంటే మీకు ఈ కంపౌండ్ వాళ్ళు కట్టేస్తారు,
కట్టేస్తే సపరేట్ గేట్ కూడా ఒకటి కట్టేస్తే.
గేట్ అవుతుంది. సరే డి గారు వారు చెప్పింది క్లియర్.
అంతే సార్, అంతే సార్. ఫండ్ మనకు బడ్జెట్ లెక్కనే
ఇప్పుడు ఆ గోడ కట్టడానికి గేట్ పెట్టడానికి ఎంత ఖర్చు వస్తుందని మీ అంచనా?
సార్.
సార్ ఇంకో సబ్మిషన్ సార్, ఆ అవతల రూమ్స్ ఉన్నాయి కదా, అవి షట్టర్స్గా కొద్దిగా చేసేసుకుంటే.
దాని తర్వాత పోతుంది.
తర్వాత డివైడ్ కావాలి.
ఫస్ట్ కంపౌండ్ వాల్ మనం అన్నీ ఒకటేసారి, మీరు ఆగండి, అన్నీ ఒకటేసారి డిస్కస్ చేస్తే ఇది కాదు అది కాదు ఏది కాదు. ఓకే అన్న, అదే అన్న చెప్తాను. నాకు కంపౌండ్ వాల్ అక్కడ గేట్ పెట్టడానికి ఎంత ఖర్చు వస్తుంది చెప్పండి, వీనే చెప్పండి నాకు.
సార్ వస్తుంది సార్, 30 lakhs వరకు.
30 లక్షలు వస్తుంది. అలాగే మనకు ఉంది, ఆయన డీ కాబట్టి ఆయన చెప్తున్నాడు
మన అంటే మనకు ఇట్లా ఎంట్రన్స్గా మంచిగా వస్తుంది సార్, పర్పస్ మన పెద్ద గేట్ వస్తుంది.
మంచి కట్టాలి, చెయ్యాలి, కొంత పెద్ద గేట్ వస్తుంది, ఇంత పెద్ద గేట్ రావాలి, పిల్లలకు విశాలంగా గేట్ ఉండాలి.
మన పైన కూడా ఇట్లా సార్ కమాండ్ టైప్
అదే వాళ్ళ స్టూడెంట్స్కి అట్లా ఉండాలి. ఇది ఈ గేట్ ఇట్లనే ఉంటుంది. అది ఫస్ట్ అది చేస్తాం. ఎంత వస్తుంది? 30 లక్షలు వస్తుంది. 30 లక్షలు మీకు ఇమీడియట్లీ వస్తే మీరు ఇమీడియట్లీ ఆ వర్క్ కాంపౌండ్ వాల్ స్టార్ట్ చేస్తారు.
సార్.
కాంపౌండ్ వాల్ హైట్ ఎట్లా తీసుకుంటున్నారు అంటే అక్కడ స్టూడెంట్స్ ఇక్కడ స్టూడెంట్స్ కనబడ్డట్ట కనబడవుతారు చెప్పండి.
అంటే సార్ 6 ఫీట్ కనబడకూడదు సార్, కనబడదు, 6 ఫీట్ల దాకా అవుతుంది.
కనబడదు. 6 ఫీట్లు.
6 ఫీట్
ఓకే, 6 ఫీట్ల వరకు అక్కడ దాకా మీరు తీసేసుకుంటారు. ఇది క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు 30 లక్షల రూపాయలు ఇమ్మీడియట్లీ కావాలి. ఒక పని చేయను, కలెక్టర్ గారిని రఘు జిల్లా కలెక్టర్కి మేడం కలెక్టర్కి ఒక లెటర్ పెట్టు. ఇక్కడ కాంపౌండ్ వాల్ అది ఇష్యూ అయినవాను
అయిందా సార్? కాంపౌండ్ వాళ్ళు
ఒక 30 lakhs 30 40 lakhs అడుగు మేడం, బెటర్.
40 lakhs
issue subject ఇదే సబ్జెక్ట్ రాయి. ఇట్లా కాలేజు ఇద్దరి మధ్యలో ఇట్లా కాంపౌండ్ వాళ్ళు అక్కడ ఉన్న స్టాఫ్, పిల్లలు, స్టూడెంట్స్, వాళ్ళ ప్రిన్సిపాల్స్ వీళ్ళు అడుగుతున్నారు, ఇది కొన్ని నెలల నుంచి పెండింగ్ ఉంది మేడం అని చెప్పి ఈ నిర్మలా మేడం లెటర్ మీద కలెక్టర్కి లెటర్ పెట్టు. ఓకే సరేనా? రేపు నువ్వు మీ ఇద్దరు కలిసి కలెక్టర్ దగ్గర వండి
ఎస్టిమేషన్ తీసుకోండి సార్,
ఇది అడిగేసే 40 lakhs.
డైరెక్ట్
ఇక ఆల్రెడీ ఒక అంచనాతో డీ చెప్పిండు కదా, అడిగేసేయి. కలెక్టర్ గారు ఎండార్స్మెంట్ చేస్తే డిపార్ట్మెంట్కి పోతుంది.
కావాలంటే సీట్స్ కూడా తెచ్చుకోండి సార్, సీట్స్ రోడ్ తెచ్చుకోవచ్చు, ఎవ్రీథింగ్ మనం చేసుకోవచ్చు.
ఇక మీరు కాదు, ఇక అందుకే అంటున్నాను నేను. ఓకేనా? సరే, సాటర్డే ఎప్పుడు పెడితే పెట్టుకోండి. ఓకే, ఇది క్లియర్ అయిపోయింది.
నేను ఎస్టిమేట్ ఇస్తా.
నేను compound wall first phase collector ఈమె పోయి అడుగుతుంది. అడిగినాక శాంక్షన్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ మిగతా విషయం మాట్లాడతాను. ఫస్ట్ అయితే ఓకే, ఇది అయిపోయింది.
ఇప్పుడు కొద్దిగా ఏముంటుంది సార్, మన గవర్నమెంట్ ప్రొసీజర్ ప్రకారం అందులో రీయూజ్ అయ్యేటిది ఏదైనా మెటీరియల్ ఉంటే దాన్ని వాళ్ళు అసెస్మెంట్ చేయాలి సార్. అసెస్మెంట్ చేసి మళ్ళీ డిస్మాంటిల్ చేయడానికి ఎంత అవుతుందో చూసి రెండు చేస్తాం సార్.
ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నావు, ఎప్పుడు కూలగొట్టు డేట్, కూలగొట్టే డేట్ నాకు ఇచ్చే ఇప్పుడు.
సార్ నెక్స్ట్ వీక్లో స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు నవంబర్ ఫస్ట్ వీక్లో చేస్తాం
ఎక్కడ ప్రెసిడెంట్ సాబ్ ఏడున్నాడు? కాదు, అరే ప్రెసిడెంట్ వెనక వాడేస్తారు ఏం అంటే వీళ్ళు ఎట్లున్నారు అని అబ్జర్వేషన్. ఏమ్రా సంతు
అన్న, ఎన్నుకుంటేనే పిలుస్తున్నావు కదా సార్. మేము నవంబర్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేస్తాం.
డెడ్ లైన్
ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేస్తాం.
ఏది గులగొట్టుడు?
మా పర్మిషన్ వచ్చింది సార్ ఆల్రెడీ, మాకే ఇచ్చింది, టీజీడబ్ల్యూఎస్కే ఇచ్చింది పర్మిషన్.
అచ్చా,
కొద్దిగా ఎస్టిమేట్ చేయాలి, దానికి ఎస్టిమేట్ ముందే
నవంబర్ 1వ తారీఖు. ఇక నాకు చెప్పక, ఇక నవంబర్ 1వ తారీఖు గులగొట్టుడు స్టార్ట్ చేస్తాం. ఆ పర్మిషన్ శాంక్షన్ ఉంది.
అంటే సార్ ఇది ఎట్లా ఉందండి సార్, ఇప్పుడు ఎట్లుంటాయంటే సార్
జస్ట్ కలెక్టర్కి ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వచ్చింది ఉంది.
ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చారు.
జస్ట్ ఇన్ఫర్మేషన్ మేడం, ఇది గులగొట్టుడు అధికారులు స్టార్ట్ చేస్తామన్నారు. ఇన్ఫర్మేషన్ ఒక పాయింట్ పెట్టు కలెక్టర్ గారు.
కొద్దిగా ఎస్టిమేట్ చేసిన తర్వాత సార్ ఇట్లా ఎట్లా ఉంటుందని చెప్తే వాళ్ళే కాలేజ్ వాళ్ళే కూలగొట్టుకోవాలి,
వాళ్ళతో యాడ్ అవుతుంది కాదు.
వాళ్ళు యాక్షన్ పెడతారు సార్. ప్రొసీజర్ తెలుసు వాళ్ళకి, అవే ప్రొసీజర్ తెలుసు. అచ్చా మీకు ఉంది కదా కమిటీ ఉంటుంది మీకు.
అంటే వాళ్ళు వస్తారు, నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళు వస్తారు.
సరే, కూలగొట్టుడు వస్తారు, కూలగొట్టు
ఆప్షన్.
వచ్చిన తర్వాత మనం ఇంతకుముందు ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ చేసినప్పుడు డెబ్రీ యాక్షన్ వస్తుంది, అట్లా చేయాలి.
అదే డెబ్రీ యాక్షన్ వస్తుంది, వాళ్ళు చేసుకొని చేస్తారు.
మేము కాకపోతే ఎస్టిమేట్ దాన్ని ఏందనే చేసిస్తాం.
ఎప్పటి వరకు మరి? అంటే మీరు ఎప్పుడు ఇస్తారు మళ్ళీ వాళ్ళు?
ఇస్తాం సార్, ఈ మంత్ ఎండింగ్ ఇస్తాం.
మరి మీరు నవంబర్ 1కి కూలగొట్టు స్టార్ట్ చేస్తున్నారు కదా, ఎట్లా అన్నారు?
వాళ్ళే చేసుకోవాలి,
అంటే డిస్మెంటలింగ్ ప్రొసీజర్ అంతా మీరు మాకు వాచ్ చేస్తుంటే మేము చేస్తాం.
వాచ్ చేస్తాం. గైడెన్స్ టెక్నికల్గా
మీరు మాకు డైరెక్షన్స్ ఇవ్వాలి,
అంటే వాళ్ళ పేపర్లో వాళ్ళే పిలవాలా?
వాళ్ళే వెళ్ళాలి, మేము అసిస్టెంట్స్గా ఉండాలి. అంటే వాళ్ళకి గైడ్ చేయాలి సార్.
మీరు ఉంటారు కానీ గైడ్ చేస్తారు కానీ యాక్షన్ పిలువమని మీరు ఏమైనా డైరెక్షన్స్ ఇస్తారా లేక డైరెక్ట్గా వాళ్ళే పిలుస్తారా?
గైడ్ చేస్తాం.
ఎట్లాగా
లేదు సార్, మీరు ఎస్టిమేషన్ ఇస్తే సరిపోతుంది.
పేపర్కి ఇస్తారు.
ఎస్టిమేట్ ఇస్తాం సార్,
మీరు ఎస్టిమేషన్ ఇస్తారు,
వీళ్ళు కొంచెం తక్కువ ఎస్టిమేషన్ ఇస్తే మనకి ఈజీ అవుతుంది. వీళ్ళు లక్ష లక్ష ఇస్తే కూలగొట్టడానికి ఎవడు రాడు, ఎవడు రాడు.
రారు కదా మళ్ళీ, అది కూడా పాయింటే కదా.
చూసి చేస్తాం
చూసి కాదు అంటే అంటే ఇవన్నీ ఎట్లుంటాయి అంటే మళ్ళీ మీకు ఏదో ఆడిట్ల ప్రాబ్లం వస్తుంది, మాకెందుకు హెడేక్ మీకు ఉంటుంది కదా.
సార్.
సరే, ఎట్లయినా కానీ మీకు ఇబ్బంది, మీ ప్రాసెస్ చేయండి మీరు.
ప్రాసెస్ చేపిస్తాం సార్, నవంబర్లో అయితే చేపిస్తాం సార్.
అంటే ఎన్నో ఈరోజు డేట్ ఎంత?
23.
23 కదా. మీరు ఆయన వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు, వాళ్ళ పేపర్కి ఎప్పుడు ఇస్తారు, ఆ రెండు డేట్లు క్లారిటీ ఇచ్చేసాను.
మాకు ఎస్టిమేషన్ మీరు ఇచ్చేస్తే నేను ఇమీడియట్గా నెక్స్ట్ డేనే ఆక్షన్,
31st వరకు ఇస్తాం సార్.
31 వరకు మీరు వాళ్ళకి ఇస్తారు.
ఎస్టిమేట్ ఇచ్చేస్తాం. వాళ్ళు ఫస్ట్ వీక్లో ప్రాసెస్
అంటే మీరు
నేను ఇమీడియట్గా
ఇమీడియట్గా ప్రాసెస్
ఏ డేట్కి యాక్షన్లో పిలుచుకుంటారు మీరు?
ఇస్తాను సార్. నేను ఒక 1 వీక్ టైం ఇవ్వాలి సార్. మనం పేపర్కు ఆక్షన్కి ఇవ్వాలి. వాళ్ళు 1
అంటే మీరు పేపర్కి ఇస్తారు, ఏ
1 week
వీక్ టైం పడుతుంది సార్.
డేట్కి ఇస్తారు పేపర్కి మీరు?
వాళ్ళు estimation ఇవ్వగానే
second third
వాళ్ళు 31కి ఇస్తున్నారు,
మేము ఇస్తాం సార్. మేము ఫస్ట్కి ఇస్తాం సార్,
సెకండ్కి
సెకండ్కి ఇచ్చేసాను, సెకండ్కి మీరు యాక్షన్కి ఇచ్చేసారు.
సెకండ్కి ఇస్తాం, ఆక్షన్కి ఇస్తాం సార్.
విన్నారా? ముందు రెండు పేపర్ల మీరు ఫస్ట్ సర్కిల్ ఈనాడు అండ్ జ్యోతి అంతే కదా.
అవును సార్, అవును
సరే ఇచ్చేసేయండి మరి, యాక్షన్కి ఇచ్చేసేయండి. మీరు యాక్షన్కి ఇచ్చిన తర్వాత మీరు ఒక్కసారి మళ్ళీ మా రఘుకి చెప్పండి. రఘు నువ్వు మళ్ళీ ఫాలో చేయి, సంతు నువ్వు కూడా మీరు కూడా ఫాలో చేయండి.
సార్.
ఓకే, ఎవరన్నా ఇదంతా డిస్పెల్లింగ్ చేసేటోళ్ళు ఎవరన్నా వచ్చేటోళ్ళు ఉంటే
మాట్లాడతారు, వీళ్ళకి అటాచ్ చేసి సార్.
మాట్లాడండి, వాళ్ళకి అటాచ్ చేసేసారు. ఎందుకంటే పని చేసేటోళ్ళు కాదు, ఇదేమి లాభం కోసం చేసేది ఉండదు కాబట్టి.
అంటే ఇలా ఒకటి ఉంటుంది sir, no loss no profit అని ఒక సిస్టమ్ ఉంటుంది. అట్లా ఇక కూలగొట్టుడు యాజ్ it is, వాడు ఇక్కడ నుండి డెబ్రిస్ అంతా తీసుకుపోతాడు, అంతే ఉంటుంది.
ఇదేమి ఇండ్ల కాంట్రాక్టర్, ఏం ఇండ్ల కాంట్రాక్టర్ బెనిఫిట్ ఏమి ఉండదు, ఏమి ఉండదు. సరే, 31 మీరు ఇస్తారు, 31 2వ తారీఖు మీరు పిలుస్తారు.
ఫస్ట్ రెండో తారీఖు వాళ్ళు పేపర్
మీరు ఏ ఇచ్చిందో మా రఘు ఫోన్ నెంబర్ పెట్టుకొని పేపర్ రంగు చెప్పండి.
సార్.
ఓకే, చూసుకోండి, మీరు కూర్చోండి. ఈ మట్టి పనికి వస్తుంది, కొట్టేసాను. రైట్, చలో. ఇప్పుడు మట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు ప్రెసిడెంట్, ఏది ఇదే మట్టి వాళ్ళు అక్కడ వేసేస్తారు డబ్బు.
మట్టి గ్రౌండ్ ఈక్వలింగ్, గ్రౌండ్ లోపల చాలా లోపలికి.
ఇది పెద్ద పెద్ద గుంతలు ఉంటేనే పనిచేస్తుంది సార్, ఇది వేరే దగ్గర పనిచేస్తారు ఓన్లీ పెద్ద పెద్ద బావులు గుంతలు ఉంటాయి కదా సార్, దానిలో పనిచేస్తారు డెబ్రిస్.
మనకు పనికిరాదు. ఆ గ్రౌండ్ కొంచెం మొరం ఇక్కడ వేస్తారు.
లెవెలింగ్
అంటే చూడు, మళ్ళీ ఆయన టెక్నికల్ ఉపయోగపడుతూనే తీసుకోపోవాలి.
గుంతలు నింపడానికి.
మళ్ళీ లేని పని
అంత ముద్దలు ముద్దలు ఉంటాయి. అందుకే మా
పిల్లర్స్ దాకా. రాజంపేట ఇది. అవును. సరే, ఇక్కడ వాడు ప్రెసిడెంట్ సార్, ఇక్కడ వాడు అన్ని పిల్లర్స్. రైట్, మూడు ఇది అయిపోయింది డిస్కస్. ఇంకేముంది ఇంకా? ఇది ఒకటి.